Hi friends, welcome to my channel. So ఈరోజు నేను ఎంతో ఫేమస్ అయినా ఎంతో టేస్టీగా ఉండే ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో మనం కర్నూలు ఎక్కడికి వెళ్ళినా, ఏ రెస్టారెంట్లో చూసినా ఏ హోటల్లో చూసినా మనకి ఉగ్గాని బజ్జీ అనేది చాలా ఫేమస్ అనమాట అక్కడ. సో నేను అక్కడ మా అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. సో దానికోసం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పోపు కొంచెం ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత టొమాటోస్, ఆనియన్స్, చిల్లీస్ కట్ చేసుకున్న పీసెస్ వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా కలుపుతూ ఉండాలి. అందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మిక్స్ చేసుకుని మనకి ఆయిల్ అంతా పైకి తేలే వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. సో నేను ఆల్రెడీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ before నేను ఈ బొరుగులు నానబెట్టుకున్నాను. చూసారా ఎంత బాగున్నాయో. సో యాక్చువల్గా ఈ బొరుగులు మనం కొంచెం ఒక five to ten minutes late అయినా కూడా మనకి ఇలానే ఉంటాయి అన్నమాట. అదే నార్మల్ బొరుగులు అయితే వాటర్లో వేసిన వెంటనే మనకు సాఫ్ట్గా అయిపోతాయి. అదే ఈ ఉగ్గాని బొరుగులకి నార్మల్ బొరుగులకి ఉన్న డిఫరెన్స్. సో ఫైనల్గా అయితే నేను కొంచెం శనగపప్పులో కొంచెం కారం యాడ్ చేసేసి నేను ఫైన్ పౌడర్లా మిక్స్ చేసి అది దీంట్లో వేసి కలిపేసేసాను. సో చూసారా ఫైనల్గా ఎంత బాగుందో కలర్ఫుల్గా ఉగ్గాని అనేది. సో దీనికి కాంబినేషన్గా బజ్జీ అనేది చేస్తారండి, మన చిల్లీ బజ్జీ ఉంటుంది కదా, సో అది దాన్ని కాంబినేషన్ సూపర్ ఉంటుంది. యాక్చువల్లీ ఉగ్గాని బజ్జీ అంటారు, ఇంకా దాన్ని నేమే అదనమాట. సో కొందరైతే పకోడీ కూడా వేసుకుంటారు, బట్ మెయిన్ కాంబినేషన్ అయితే ఉగ్గాని బజ్జీనే. స్పైసీగా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా నేను కొంచెం లెమన్ యాడ్ చేస్తున్నాను. సో ఈ ఉగ్గాని బజ్జీ అనేది అఖిల్కి చాలా ఇష్టం అనమాట. So one of the favourite breakfast తనకి. సో యాక్చువల్గా నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నా కాబట్టి నేను తన కోసమే ఇది ప్రిపేర్ చేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. మీరు ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్లో యాడ్ చేయండి. సో నేనైతే ఆఫీస్కి రెడీ అయిపోయాను. సో ఈ వైట్ టాప్తో. సో నాకైతే ఈ టాప్ చాలా బాగా నచ్చింది. నేను కమర్షియల్ స్ట్రీట్లో తీసుకున్నాను ఈ టాప్ని. సో చూసారా, ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా అఖిల్ కూడా రెడీ అయిపోయాడు, తను వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నాడు. అండ్ కింద అక్క వాళ్ళైతే చిన్న ఫిష్ తీసుకొచ్చారు. సో క్యూట్ కదా. యాక్చువల్గా బిఫోర్ ఒక ఫిష్ ఉండాలి, బట్ అది పాపం చనిపోయింది, అందుకని మళ్ళీ ఇంకో ఫిష్ తీసుకొచ్చారు. బట్ దీనికి పాపం ఫస్ట్ డే చూడండి ఎలా చూస్తుందో. సో మార్నింగ్ అయితే నేను రాగులు సోక్ చేసి వెళ్ళిపోయాను, రాగి మాల్ట్ అయిపోయింది ప్రిపేర్ చేద్దామని. నెక్స్ట్ డేకి చూసారా నేను క్లాత్లో పెట్టేసి బయట పెట్టేశాను. చూ స్ప్రౌట్స్ చాలా బాగా వచ్చినాయి కదా. సో నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నేను సన్లైట్లో పెట్టేశాను. ఆ వాటర్ ఏదైతే ఆల్రెడీ రాగుల్లో ఉంటుందో అది మొత్తం ఎవాపరేట్ అయ్యే వరకు, డ్రై అయ్యే వరకు. అండ్ ఒక ప్యాన్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేస్తూ ఉండాలన్నమాట, వాటర్ అంతా పోవాలి. అండ్ దీంట్లోకి క్యాష్యూస్, ఆల్మండ్స్, అలాగే పిస్తా, నేను చూపించిన నట్స్ అన్ని యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. అంతే అండి రాగి మాల్ట్. సో యాక్చువల్గా నేనైతే డ్రై డేట్స్ పౌడర్ కూడా యాడ్ చేస్తాను ఫర్ స్వీట్నెస్ కోసం, బట్ ఈసారి అయితే నేను బెల్లమే యూస్ చేస్తున్నాను. సో ఈవినింగ్ అయితే మేము రాగి మాల్ట్ విత్ ఆమ్లెట్ ఈవినింగ్ స్నాక్స్కి. సో నైట్ అయితే టేస్టీ టేస్టీగా ఫుడ్ ప్రిపేర్ చేసేసుకున్నాం. సో వైట్ రైస్ అండ్ ఇలాగే గుత్తి వంకాయ కర్రీ. సో ఎప్పుడు టైం ఉన్నా అఖిల్ గుత్తి వంకాయ కర్రీ చేయమంటాడు, ఎందుకంటే తను చాలా ఫేవరెట్ అనమాట. సో ఇదైతే బచ్చల ఆకు చూపించా కదా లాస్ట్ వీడియోలో, మా టబ్లో వేసాను. సో అది ఆకుకూర పప్పు చేశాను. సో ఇదైతే కింద అక్క వాళ్ళు ఇచ్చారు టొమాటో చట్నీ, సూపర్ అంటే సూపర్ ఉంది. సో చూస్తుంటేనే సూపర్ అనిపిస్తుంది కదా. సో నా కోసం నేను ఫిష్ కర్రీ చేసుకున్నాను. యాక్చువల్గా అఖిల్ ఎక్కువ తినడు ఫిష్, బట్ చేశాను, ప్రిపేర్ చేసుకున్నాము ఫిష్ కర్రీ. సో వెజ్ లిస్ట్లో ఎవరు ఫస్ట్ ఉంటారంటే అఖిల్ ఉంటాడు, నాన్ వెజ్ లిస్ట్లో నేను ఉంటాను ఫస్ట్. సో చాలా చల్లగా పెరుగు అనమాట. సో మనకి ఎన్ని వెరైటీస్ ఉన్నా మన ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ మనం పికిల్తోనే స్టార్ట్ చేస్తాం కదా మన ఆంధ్ర సైడ్. సో నేనైతే మంచిగా కొంచెం నెయ్యి యాడ్ చేసి కొంచెం పికిల్ వేసేసుకొని తిన్నాను. సో ఫుల్ అంటే ఫుల్ టెంప్టింగ్ ఉంది కదా. సో మా డే అయితే ఇలా గడిచింది. మీ డే ఎలా గడిచిందో కామెంట్లో యాడ్ చేయండి. Please subscribe my channel.